ఎర్రగా అయినాయండి.
హాయ్ అండి. మా వారు ఇవాళ బొచ్చ చేపలు తెచ్చారండి.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు.
ఇగురు వండు అనేసి అన్నారండి. సరేలే అనేసి శుభ్రం చేసి ముక్కలుగా కోసి ఆ ముక్కలకి శుభ్రంగా కడిగి ఆ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టించి బాగా పక్కన పెట్టానండి.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలాగా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ముందుగానే ఉప్పు కారం పసుపు పట్టించిన చేప ముక్కలు వేసి ఇలాగా
దాని తర్వాత బాండి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వే వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి, లవంగ, చెక్క వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఎర్రగా అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా కొంచెం ఎర్రగా అయిన తర్వాత అప్పుడు ముందుగానే ఉప్పు కారం పట్టించి పెట్టిన చేప ముక్కలు వేసి దాంట్లోనే కొంచెం వాటర్ వేసి సిమ్ములో ఒక ఐదు నిమిషాలు పెట్టాలండి.
సిమ్ములో ఇదిగోండి వేసి ఇలాగా.
ఐదు నిమిషాల తర్వాత దాంట్లో కొత్తిమీర, ధనియా పౌడరు వేసి ఇంకో ఐదు నిమిషాల తర్వాత దించేస్తే బొచ్చ చేపలు ఇగురు కూర రెడీ అండి. మా వారికి.